నమస్తే అండి. ఆ, ఇప్పుడు డెలివరీ అయిన అమ్మాయి నాకు మా తమ్ముడి భార్య. అంటే తనకి ఫోర్టీన్త్ డ్యూ డేట్ అయితే టూ డేస్ ముందు అవ్వచ్చు, టూ డేస్ తర్వాత అవ్వచ్చు అని చెప్పారు. టెన్త్ వెళ్తే ఇవాళ రేపు అయిపోతుందని చెప్పారంట ఈ డాక్టరే. కానీ పెయిన్స్ రాలేదు. సో ఫోర్టీన్త్ డ్యూ డేట్ కాబట్టి ఫోర్టీన్త్ వరకు చూసి సిక్స్టీన్త్ వచ్చి జాయిన్ అయిపో అని చెప్పారంట. సిక్స్టీన్త్ అలానే వచ్చి డాక్టర్ చెప్పినట్లుగానే సిక్స్టీన్త్ వచ్చి పెయిన్స్ రాలేదు. సో సిక్స్టీన్త్ వచ్చి సిక్స్టీన్త్ మార్నింగ్ వస్తే ఆఫ్టర్నూన్ అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసి వెజైనల్ ద్వారా ఇండ్యూస్ చేయడానికి ట్రై చేస్తారు టాబ్లెట్ పెట్టి, బట్ పెయిన్స్ రాలేదు. సిక్స్టీన్త్ అయిపోయింది. సెవెంటీన్త్ రోజు సెలైన్ పెట్టారు ఇండ్యూస్ చేయడానికి. సెవెంటీన్త్ మొత్తం సెలైన్లో ఉన్నా సరే అమ్మాయికి పెయిన్స్ రాలేదు, లేబర్ ఇండ్యూస్ అవ్వలేదు. సో ఎయిటీన్త్ రోజు మార్నింగ్ అగైన్ ఇండ్యూస్ చేశారు, అగైన్ సెలైన్ పెట్టారు, ఇండ్యూస్ చేశారు, పెయిన్స్ స్టార్ట్ అయినాయి. టెన్ థర్టీ వరకు కూడా బేబీ మూమెంట్స్ ఉన్నాయి, బేబీ హార్ట్ బీట్ అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది. జనరల్గా ఎప్పుడైనా లేబర్ పెయిన్స్ వెళ్ళారు, లేబర్ పెయిన్స్ వస్తున్నాయంటే ఆమెకి baby heart rate, heart beat అనేది కంటిన్యూస్ మానిటరింగ్ ఉండాలి. ఎందుకంటే నార్మల్ డెలివరీలో బేబీ అనేది చాలా ప్రెషర్కి గురవుతుంది. Both mother and baby, mother heart beat పడిపోవచ్చు, బేబీ హార్ట్ బీట్ పడిపోవచ్చు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ that ten థర్టీకి చేసి వదిలేసి లెవెన్ థర్టీకి జూనియర్ డాక్టర్ వెళ్ళి చూసి హార్ట్ బీట్ లేదని చెప్తున్నదంటండి. అది కూడా మాకు చెప్పలేదు. యాక్చువల్గా ఇది రెండు ఆపోజిట్ హాస్పిటల్స్ వీళ్ళే అనుకుంటాను. ఎదురు హాస్పిటల్ క్రేన్ హాస్పిటల్లో మనకి సెకండ్ ఫ్లోర్ లో అమ్మాయిని పెట్టారు. హాస్పిటల్ సెకండ్ ఫ్లోర్ లో అమ్మాయిని పెట్టారు. అక్కడ జూనియర్ డాక్టర్ చూసి, పెద్ద మేడం ఇక్కడ ఉన్నారు, పెద్ద డాక్టర్, మెయిన్ డాక్టర్. అక్కడ జూనియర్ డాక్టర్ చూసి బేబీకి హార్ట్ బీట్ లేదు అని చెప్తే అక్కడ నుంచి పేషెంట్ ని, అంటే సర్వీక్స్ డైలేట్ అయ్యి లేబర్ పెయిన్స్ పడుతున్న పేషెంట్ ని ఆ సెకండ్ ఫ్లోర్ నుంచి, ఇంత దారుణం అండి ఇది, ఒక స్ట్రెచ్చర్ లేదు, ఒక వీల్ చైర్ లేదు, పెయిన్స్ పడుతూ ఏడుస్తున్న పిల్లని అక్కడ నుంచి టూ ఫ్లోర్ తింపి, ఆ స్టెప్స్ తింపి, రోడ్ మెయిన్ రోడ్ క్రాస్ చేపించి ఇక్కడ నుంచి ఇటు తీసుకెళ్లి ఆమె క్యాబిన్ లోకి తీసుకెళ్లి అక్కడ స్కానింగ్ చేశారండి. అంటే at least it will take twenty to twenty five minutes for her to come down and cross the road. అదంతా దిగి క్రాస్ చేసి మళ్ళీ తన క్యాబిన్లోకి వెళ్ళడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ ట్రీట్మెంట్ ఒక హాస్పిటల్.
అంటే స్కానింగ్ ఒక హాస్పిటల్లోను, ట్రీట్మెంట్ ఒక హాస్పిటల్.
ఏంటి మేడం అక్కడ స్కాన్ చేయించుకుంటే అక్కడ స్కానర్ లేదంటండి, ఇక్కడ ఉంటుంది.
ఓకే ఓకే.
మరి ఇక్కడ పెట్టుకోవాలి కదండి, ఇక్కడ ఉన్నప్పుడు పేషెంట్ ఇక్కడ పెట్టుకోవాలి కదా.
సిటీలోని ఇన్ని హాస్పిటల్ ఉంటాను, మీ ఈ హాస్పిటల్ కేవలం మీరు మనకు
వాళ్ళ రిలేటివ్, వాళ్ళ పెద్దమ్మ కొడుకు వాళ్ళ భార్యకి ఇక్కడ రెండు డెలివరీస్ అయ్యాయి, మంచిగా అయ్యాయని చెప్తే ఇది చూస్ చేసుకుని వచ్చిందండి. మేము తన డెసిషన్ ఏమనలేదు. అంటే ఆబ్వియస్లీ మన రిలేటివ్స్ మన ఫ్రెండ్స్ ఎక్కడికి చెప్తే అక్కడికి వస్తాం. బట్ ఇలా అవ్వడం అనేది అంటే కంప్లీట్గా మరి ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి దానివల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలో దానివల్ల నెగ్లిజెన్స్ అనుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఎంత నెగ్లిజెంట్గా ఉన్నారంటే డాక్టర్,
మా అడ్వైస్ తీసుకోండి.
అసలు మేము అడిగినా చెప్పట్లేదు, వెళ్ళిపోతున్నారు అటు ఇటు. మేము ఏమన్నా చెప్పినా ఇట్లా చే అంటే చిన్న బిడ్డ నైన్ మంత్స్ ఆమె మోసి కానీ లాస్ట్కి చచ్చిపోయిన బిడ్డను కూడా నార్మల్ డెలివరీ ట్రై చేసి అన్ని గంటలు బాధపడి సీ సెక్షన్ చేసుకుని అక్కడ పడుంది అమ్మాయి. బేబీ బాక్స్లో పెట్టారు. కనీసం చనిపోయిన బేబీకి ట్వెల్వ్ చనిపోతే కడుపులో ఎయిట్ ఓ క్లాక్కి బయటకు తీసి మా చేతికి ఇవ్వలేదు, అక్కడ పెట్టారు. ఏది బేబీ అంటే మీకు ఇవ్వలేదా అని అడుగుతున్నారు డాక్టర్. ఏదంటే అక్కడ ఉందంటే మీ వాళ్ళు చూసుకోవాల్సి వచ్చింది, అంటే అక్కడ పడేశారు బేబీని. అయిపోయిన తర్వాత మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామంటే బేబీని ప్రిజర్వ్ చేయాలి. ప్రిజర్వ్ చేయడానికి కనీసం ఫ్రీజర్ కూడా ఇవ్వలేదు వీళ్ళు. ఎయిట్ ఓ క్లాక్కి మాకు బేబీని హ్యాండ్ ఓవర్ చేస్తే till one o'clock we are asking we are asking we are asking అన్నిసార్లు అడిగిన తర్వాత వీళ్ళ దగ్గర లేదని నేను ఇంకా పోలీస్ వాళ్ళతో చెప్పిస్తే వాళ్ళు గట్టిగా చెప్తే అప్పుడు ఒక జస్ట్ కార్డ్బోర్డ్ బాక్స్ లాంటిది తీసుకొచ్చి, సమ్ థర్మోకాల్ బాక్స్ తీసుకొచ్చి దాంట్లో మనం ఐస్ ప్యాక్స్ పెట్టుకుంటాం కదండి ఏదన్నా అయితే, ఐస్ ప్యాక్స్ అనేవి వేసి దాంట్లో బేబీని ఒక క- దాంట్లో చుట్టి దాంట్లో పెట్టారండి. ఇది సి- పరిస్థితి.
ఇంకా మీరు ఏంటి వర్క్ చేస్తున్నారు?
లేదండి, అంటే ఇట్లాంటివి ఇంక ఫ్యూచర్లో జరగకూడదు, దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.